స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని Chicken Fry చేసుకుందాము. ధనియాలు కొద్దిగా, సరిపడా మిరపకాయలు, బిర్యానీ ఆకు ఒకటి, మొగ్గ ఒకటి, మరాఠీ మొగ్గ, షాజీరా కొద్దిగా, లవంగాలు ఒక 6, పట్టా కొద్దిగా, సోంపు కొద్దిగా వేసుకొని వేపుకుందాము. ఫ్రైకి
దోరగా వేపేసుకొని
Chicken Fry చేసుకుందాం. దానికోసం ఈ మసాలా కొంచెం దోరగా వేయించుకొని పొడి కొట్టుకోవాలి.
వేగిపోయింది, పక్కకు తీసేసుకుందాం ప్లేట్లో. పక్కకు తీసి చల్లారాక మిక్సీలో పట్టేసుకోవాలి మెత్తగా. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉద్దిపప్పు ఆవాలు వేసుకొని 3 పచ్చిమిర్చి,
ఉప్పు ఆవాలు, పచ్చిమిర్చి,
ఒక ఉల్లిపాయ
ఉల్లిపాయ కొద్దిగా కట్ చేసుకోవాలి.
బాగా వాడనివ్వాలండి ఆయిల్లో. దోరగా వేపుకోవాలి ఉల్లిపాయ. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకొని
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్,
పచ్చివాసన పోయే వరకు నూనెలో బాగా వేపుకోవాలి. వాడ్చుకున్నాక చికెన్ ఎత్తి వేసుకొని బాగా కలబెట్టేసేయండి. చికెన్ ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం మసాలా పొడి కొట్టుకుందాము. మసాలా పొడి కొట్టి పక్కన పెట్టేసుకుందాము. చికెన్ ఉడికిందా లేదు చూసుకొని అందులో ఉప్పు పసుపు వేసేసానండి ఉడకడానికి. ఉడకబెట్టేసి ఉడికిందా లేదా చెక్ చేసుకొని ఇప్పుడు మసాలా మనం కొట్టుకున్న మసాలా పౌడర్ వేసేసుకొని కలిపేసుకుంటే Chicken Fry సూపర్గా ఉంటుంది. ఇంకేం వేయనవసరం లేదు, సూపర్గా ఉంటుంది టేస్ట్ ఫ్రై.
చూడండి ఎలా ఫ్రై అయిపోయిందో. అందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా, నేను కొత్తిమీర ఎక్కువ వేసుకుంటున్నాను, మీకు ఎంత కావాలో అంత మీరు వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకొని అయిపోయిందండి ఫ్రై. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. చాలా రుచిగా ఉంటుంది, ట్రై చేయండి. రైస్లోకి బాగుంటుంది, పప్పుతో నంచుకున్నా బాగుంటుంది, రసంతో నంచుకున్నా బాగుంటుంది. Okay friends, thank you. ఒకసారి ట్రై చేసి.